గారెడ్డి జిల్లా సదాశిపేట మండలం గొల్లగూడెం గ్రామంలో అమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు నాటికశాల జోగయ్య ఫౌండేషన్ సభ్యులు కలిసి ఏర్పాటు చేసిన అమ్మ ఫౌండేషన్ను టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి సిడిసి చైర్మన్ గడిల రామరెడ్డిలు ప్రారంభించారు ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ ఫౌండేషన్ను ఏర్పాటు చేసి నిరుపేదలకు ఆర్థికంగా విద్యా వైద్యం అనేక రకాలుగా సహాయం అందించడానికి ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు ఫౌండేషన్ ఏర్పాటు చేసిన సభ్యులను అభినందించారు ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిల రామ్రెడ్డి అమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు నాటికశాల జోగయ్య ఉపాధ్యక్షులు చిన్నా సాహెబ్ రాములు సెక్రటరీ కొల్కూరి రాజ్ కుమార్ జాయింట్ సెక్రటరీ కొల్కూర్ మల్లేశం కోశాధికారి నిజాంపురం శ్రీనివాస్ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ మండలాపురం యాదయ్య నీరడి రమేష్ కొల్కూరి విజయ్ కుమార్ మైలారం ఆనంద్ కుమార్ గ్రామస్తులు యువకులు పాల్గొన్నారు प्लास कोटांडी கொஞ்சம் கிண்ட கிண்ட மேனா ப்ளாஸ் ஓடமே வெற்றசி கட்டிங்க சப்பத்து నిర్మలా మేడం గారికి పూలమాలతో సత్కరించడం జరిగింది గట్టిగా ఉంటాడు చెప్పకుండా రాము చాలతో సత్కరించడం జరుగుతుంది ప్రత్యేక జగదీశానికి సందరిస్తున్నారు రామారాయణ గారు అందరికి చక్కగా గ్రామానికి విచ్చేసినటువంటి అమ్మ ఫౌండేషన్ అమ్మ ఫౌండేషన్ అంటే మీకు అర్థమవుతుంది అమ్మలో ఉన్న ప్రేమలో ఆ ప్రతిరూపాన్ని రూపాన్ని ప్రజల వద్ద అది ఏ రూపంలో తీసుకుపోవాలి అది సేవా కార్యక్రమాల వల్ల తీసుకుపోవాలి అనే ఉద్దేశంతో ఒక గొప్ప ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరణ చేసినటువంటి ఆ ఆలోచన పూర్వకంగా ముందుకెళ్తున్నటువంటి ముందుగా మన జగదీశ్ అన్నగారికి మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియాలి ఆయన ఎంత ఉండాలి ఇంతక్రమాన్ని ప్రారంభోత్సవానికి ఇచ్చేసి ఈ ప్రారంభాన్ని కూడా మన పెద్దలు ఇది అందరికీ కూడా మనందరికీ కొన్నగూడ గ్రామానికి భవిష్యత్తు తరానికి కూడా ఇది ఒక గొప్ప మంచి సందేశం అని చెప్పి నాకు కనిపిస్తున్నటువంటి సందర్భం ఎందుకంటే ఇక్కడ అమ్మ ఫౌండేషన్ స్థాపనకు అమ్మ ఫౌండేషన్ నిర్మాణానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి ఈనాటి అమ్మా ఫౌండేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి డిజిఐఐసి చైర్మన్ నిర్మలా జగారెడ్డి గారికి మరియు ఈనాటి ఈ కార్యక్రమానికి స్ఫూర్తిదాత మరి అందరికీ సేవ చేయాలనే ఒక భావన కలిగిన మరి జగదీష్ గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీపల్లి సత్యనారాయణ గారు మరి జగదీష్ అమ్మా ఫౌండేషన్ అని గోపాల్ గారు ఇప్పుడు ఎలక్షన్ల సందర్భం కాదు ఇది ఆయన చాలా రోజుల నుంచి కూడా గొల్లగూడెంలో ఏదో చెయ్యాలి ఒక కొత్తదనం తేవాలి అని మాతో ఎప్పటికీ జగదీష్ సంభాషిస్తుంటాడు ఎందుకంటే ఆయనకు ఒక తపన ఉన్నది ఏదో అభివృద్ధి చెయ్యాలి మా ఊరు అంటే ఒక గుర్తింపు రావాలి ఒక గూడెం అనే ముద్ర పోవాలి అందుకని కాంపిటీషన్ పోటీతత్వం నంది కందిని కోల్చుకుంటాడు ఆయన పోటీతత్వంలో ఆ ఊరితోటి మేము సమతూగాలే అనే భావన ఉంటది ప్రతిసారి ఏదో ఒకటి చేయాలి ఇప్పుడు అప్పుడు గొల్లగూడెంకు రోడ్ ఇచ్చినాం నేను మొత్తం చేసేస్తా అంటే గొల్లగూడెంలో రోడ్ ఎంత చేసేస్తా నాకు ఎప్పుడన్నా రాని నా ఊర్లో రోడ్ ఉండాలి మొత్తం రోడ్లు ఉండాలి అంటాడు అరే ఎట్లా చేస్తావు జగదీశ్వర్ నువ్వు ఏ ఊర్లో లేదు నీ ఊరికి ఎట్లా చేశారంటే ఏమన్నా కనిపెట్టాల నేను చేసేస్తా నాకు డబ్బులు ఎప్పుడైనా రాని అంటాడు అట్లా కాదని చెప్పి మేము కోపాటు చేసి పది లక్షలు చేసి చేసినట్టు దానికి మళ్ళా తర్వాత చేసినాము ఇక మళ్ళీ వేరే పనులు కూడా కొన్ని చేస్తానంటే కూడా మేమే వద్దాం నన్ను ఎందుకంటే నువ్వు ఆర్థికంగా చేద్దామని కోరుకున్నాడు రేపు ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు అయితే నీ కోరిక అంతకే ఆగిపోతుంది కాబట్టి మెల్లగా చూద్దాం చేయని చెప్పిండు ఇంతకు ముందు ఇంకో సంతోషకరమైన విషయం ఏమంటే నాకు గొల్లగూడెం అనే గ్రామంలో ఇంతమంది ఉద్యోగస్తులు ఉన్నారని తెలుగు మా జగదీశ ద్వారానే గొల్లగూడెం అనే గ్రామంలో ముప్పై ఏడు మరి ఎంత చెత్త గ్రామం కాదు చిన్న పల్లెటూరు ఈ గ్రామ ప్రజలను నేను మనస్ఫూర్తిగా వాళ్ళను ఎట్లా చెప్పాలంటే నాకు అసలు దోసలేదు ఇంత చిన్న గ్రామంలో మరి అందరు చదవాలనే ఒక తపన తోటి రాజకీయాలకు ఖచ్చితంగా రాములు బాగా చెప్పిండు రాజకీయాలు అనేటిది ఓన్లీ వరకే ఎలక్షన్లు అయిన తెల్లారి ఎవరన్నా గెలవచ్చు ఎవరన్నా చూడవచ్చు వాళ్ళు మనవులు రేపు అందరం కలిసి పని చేయవలసిన వాళ్ళమే పార్టీలు ఎవరికి శాశ్వతం కాదు రేపు ఆ పార్టీలు ఉండవచ్చు రేపు ఈ పార్టీలు ఉండవచ్చు లేదా అన్ని కలిసి ఒకటే పార్టీ కావచ్చు కానీ ఈ చేయాలనే తపన ఉండడమే అనిపిస్తుంది దానికి మీ గ్రామస్తులందరూ కూడా అందరూ సహకరిస్తున్నారు ఆ ముప్పై ఏడు మందికి సన్మానం చేయాలని ఆయన ఒక కోరిక అది ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి కోరికనే మిగిలిపోయింది ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు శ్రీమతి తూర్పు నిర్మలా చైప్రదేశ్ రెడ్డి గారు మరియు మన సిడిసి చైర్మన్ రామ్ పడేల్ గారు మరియు సత్యన్న గారు పోవడం వల్ల లేట్ అయిపోయింది మధ్యాహ్నం రెండు గంటల తర్వాత నుంచి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయవలసి వచ్చింది అందుకే గ్రామాల్లో ఎవ్వరికీ చెప్పలేని పరిస్థితి అని చెప్పడానికి అందరు క్షమించాలని చెప్తున్నా ఎంతమందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన నాకు ఎప్పటి నుంచో ఉండే దాన్ని మా గ్రామంలో ఉన్న యువత పార్టీలకు అతీతంగా అందరూ నేను వాళ్ళ దగ్గర తీసుకుపోయినప్పుడు ఈ ప్రకారంగా మనం ఫౌండేషన్ నిర్మించి రేపు పొద్దుగాల మన గ్రామ యువతకు ఆదర్శంగా ఉండాలి వాళ్లకు జీవనోపాధి కానీ ప్రతి ఒక్కటి ఉద్యోగం కానీ ఏదైనా సరే మనం ఆర్థికంగా మనం సాయం చేయాలంటే ఒక ఫౌండేషన్ ఉన్నది కావాలి ఒకటి మనం ఏం చేయాలంటే ఒక ఫౌండేషన్ నుంచి పోతే ఆర్థికంగా చేయాలని ఒకసారి చెప్పి మేడం కానీ వాళ్ళ గారు కానీ వెళ్ళాలంటే ఒక ఫౌండేషన్ కావాలి ఈ ఫౌండేషన్ వల్ల మనం ఆర్థిక సాయం చేయాలి మాకు ఇంకోటి ఏంటంటే ఆరోగ్య కేంద్రం లేదు నందికంది నందికంది ఇంతకు నందిగంది కూడా రెండు మేడం నందిగంది పోయిన సంవత్సరం మన సర్పంచ్ సపరేట్ అయింది మాకు వచ్చే ఆశా వర్కర్లు ఒక ఉన్నది డాక్టర్స్ అనేది నెలకు ఒక్కసారిగా రాంది గంట నంది గారు వారం రోజులు రోజులు వారం రోజులు ఉంటారు మాకు గొలవడం రాలేకపోతున్నారు ఒకటి కావాలి కంపల్సరీ నేను ప్రయత్నం చేశాను చాలా ఆరోగ్య కేంద్రం కట్టాలని ప్రయత్నం చేశాను కానీ మీ ద్వారా కావాలని చెప్పేసి ఒకటి ఇంకోటి ఏంటంటే మా గ్రామంలో నిరుద్యోగం చాలా మంది కమస్ కమ్ అంటే నూట యాభై మంది యువత ఉన్నారు ఆ నూట యాభై మంది యువత ఒక యాభై మంది కింద ప్రైవేట్ కంపెనీల చేస్తున్నారు వంద మంది కాలేదు వాళ్ళు అందరూ అన్న నేను కంపెనీలో చేస్తేనే నాకు ఉద్యోగం పెట్టి కంపెనీ అంటే వాళ్ళకి పెట్టిన నాకు అధికారం లేకుండా అయిపోయింది ఏ రక కంపెనీ నాకు అధికారం కావాలి మీరు ఎవరు అనే క్వశ్చన్ వేస్తారు నా తరఫు నుంచి మేడం సహకరించి ప్రతి కంపెనీ అవకాశం ఉంటే నా యువత కావాల్సింది ఉద్యోగం వాళ్ళు అడిగింది ఒకటే మేడం ఈ కమస్కమ్ అంటే నేను ఏడు సంవత్సరాల నుంచి చూస్తున్నా మాకు ఏం లేదన్నా మాకు కావాల్సింది ఉద్యోగం చాలా కమస్ట్ కాబట్టి నూట మందిలో వంద మంది కాలినట్లు ఈరోజు ప్రతి ఒక్కరు చాలా మంది ఉన్నారు వాళ్ళకు ఉద్యోగం మాకు అవకాశం ఇవ్వండి ఇప్పటి రోడ్లు అవన్నీ అన్నది మీరు ఎట్లా నేను డిమాండ్ చేస్తాను మీరు ఇంత నాకు ఆ ధైర్యం ఉన్నది అది ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ మేము నా తరపు నుంచి ఉద్యోగం ఒకటి అడుగుతున్నాం ఆ ఉద్యోగాలు ఒకటి పిల్లలు ఆ పిల్లలకు అవసరం వంద మంది కాలంలో మేడం ఆ వంద మంది పిల్లలకు ఉన్నారు చదువుకున్న వాళ్ళందరూ ఆ చదువుకున్న వాళ్ళ పిల్లలకన్నా ఉద్యోగం గ్రామంలో అమ్మ ఫౌండేషన్ కార్యక్రమానికి స్థాపకులైన జయదీష్ గారికి అలాగే అధ్యక్షత వహిస్తున్న రాముల్ గారికి అలాగే సిపిసి చైర్మన్ అమ్మ ఫౌండేషన్ అమ్మ అంటేనే అది దానికి విలువ కట్టలేనిది అమ్మ ఏ ఏ చిన్న బాధ అయినా అమ్మ అని అంటారు అట్లాంటి పేరు పెట్టి అట్లాంటి ఉద్దేశం అట్లాంటి మనస్తత్వం వచ్చిన మన జగదీష్ గారికి ఎంత చెప్పినా మనం ఎంత ఇది అన్నా తక్కువే ఆ పేరులోనే తెలుస్తుంది అమ్మ ఫౌండేషన్ అంటే ఏ బాధలున్నా నేను వచ్చి మీ ముందు ఉంటా అనే భావన ఉన్న ఆ పేరు చాలా చక్కగా పెట్టారు మరి ముఖ్యంగా ఒక అమ్మ ఫౌండేషన్లో పిల్లలకే గిఫ్ట్ గిట్లు ఇవ్వడం కానీ అట్లాంటివి కాదు మా ఊరంటే నాకు అంత ప్రేమ మా రాము చక్కగా చెప్పిండు మేము నేను ఈ దారిలో వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా అంటే అసలు ఎక్కడున్నది అని అని అనుకుంటుంది అంటే ఎప్పుడు ఎప్పటి నుంచేనామాలు కట్టినాక తెలిసింది ఓ ఒక ఊరు అయితే ఒక కనిపిస్తుంది ఊరు అనేది అనిపించింది ఇప్పుడు మరి ఈ సమావేశానికి వచ్చా కనిపిస్తుంది ఇంత యూనిటీ ఉందా ఈ విలేజ్లో గొల్లగూడెంలు అనేది అది కూడా నాకు ఇప్పుడు మనసులో వస్తుంది ముఖ్యంగా ఎప్పుడైనా మనిషి పుట్టుకతో ఏది రాదు పెరుగుతుంటేనే మనకు అనుభవాలతోనే అన్ని ఆలోచనలు వస్తాయి మరి ఇంత మంచి ఆలోచన రావడం మరి ముఖ్యంగా ఈ విలేజ్ లో ముప్పై ఐదు మంది ముప్పై ఆరు మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారంటే చాలా సంతోషం చిన్న విలేజ్ నాకు తెలిసి చిన్నదే అయినా ఇప్పుడు కొత్త కొత్త అయినా పంచాయతీ ఇంత ముందు అందుకని ఆమ్లెట్ గా ఉండేది మరి కొత్త పంచాయతీ అయిన తర్వాత మరి మీ ఒక మీ ఊరిని ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చేసుకోవాలని పదంలోనే ఆలోచన చేసి అంచెలంచెలుగా ఎదుగుతూ నేను అనుకుంటున్నాం సరాస్పేట మండలి రాదు సంగారెడ్డి కామిస్టి లేనే ఒక తలమానికంగా కావాలి ఎగ్జాంపుల్ తీసుకోవాలి ఎలాంటి భావనలు ఉన్న మనుషులు ఉన్నారు ఇప్పుడు రాము చెప్పాడు మేము పార్టీకి అతీతంగా పనిచేసుకుంటాము అది చాలా మంచి విలువైన మాట పార్టీకి అతీతంగా పార్టీ ఏముంది అదొక గుర్తు గుర్తుతోనే ఏదో మనం రాజకీయంగా వస్తున్నాం అంతే తప్ప మరి ఊరు కోసం ఆలోచన చేయడం అనేది చాలా మంచి విషయం ముఖ్యంగా ఇంతమంది అత్త చెల్లెలు ఉన్నారు మొగాల కంటే మేమే అంటే మాటలు కూడా ఇంత మంచి ఇది ఉంది పట్టుదల కూడా ఆడవాళ్ళు ఉందనేది నిరూపించుకోగలుగుతున్నాం ఇక్కడ దయచేసి మీరందరూ కూడా మరి మీ ఊరిని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆలోచన చేయడం చాలా సంతోషం ఫౌండేషన్ అనేది కూడా ఒక రూపం రూపాన్ని మనం దాన్ని తీర్చిదిద్దేది సత్తా మీ ఊకలది పురుషులది మహిళలది అందరిది కూడా దీంట్లో మీరు అందరూ భాగస్వాములుగా ఉండి మరి నడిపించండి మరి గోపాల్ గారు ఓరిండి మా ఊరికి వస్తుంటే యాక్సిడెంట్ నిజంగా బాధాకరమే ఎందుకంటే రోడ్డు పెద్దగా అయినా పోతే వెహికల్ చాలా ఫాస్ట్గా రావడం జరుగుతుంది ఎప్పుడేం జరుగుతుందో అని చేత ప్రాణమే మనం రోడ్డు దాటి రావాలంటే తప్పకుండా మీరు నాకు ఒక లెటర్ ఇస్తే నేను దాన్ని ఫార్వర్డ్ చేసి దాని ద్వారా మీకు రోడ్కి రోడ్డు సౌకర్యం కల్పించే విధంగా నా ప్రయత్నం నేను చేస్తాను మరి ఇది రాజకీయ వేదిక కాదు కానీ మరి కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే ఆర్డీఓ అయ్యి ఎంపీఓలు ఎంపీలో రావడం జరిగింది గత ప్రభుత్వంలో ఎట్లా ఉండే అంటే అంటే విమర్శ కాదు నా అనుభవం కూడా ఉండే ఆకాశంలో చుక్కలను చూసినాం కానీ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిన వాళ్ళని చూడలేము చూసినా మా పదేళ్ళలో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేది చాలా తక్కువ మరి ఈ రెండు సంవత్సరాల్లో అరవై డెబ్బై వేల మంది ఉద్యోగాలు వచ్చినాయి చాలా సంతోషంగా ఇంత చిన్న విలేజ్ లో కూడా అంత మంచి పోస్ట్ వచ్చినాయంటే మీరు నిజంగా పిల్లల్ని ఎంత చక్కగా చూస్తున్నారు ఎంత వాళ్ళని ఉత్తేజపరుస్తున్నారు వాళ్ళని చదువుకోవడానికి మీ వంతు కృషి తల్లిదండ్రులు కృషి చేస్తేనే పిల్లలు మరి స్థాయికి వస్తుంటారు చాలా సంతోషంగా ఉంది ఈరోజు కాంపిటీషన్ లో ఉన్న పిల్లలు ఈరోజు ఉద్యోగాలు వచ్చినాయంటే మరి దానికి మరి చాలా సంతోషం గవర్నమెంట్ ఇచ్చిన దానికి ప్రతిఫలంగా మీరందరూ కూడా పొందుతున్నారని నేను ఆశిస్తూ మరి ఏదైనా సమస్యలు ఉంటే ఇంకా మూడేళ్ళు ప్రభుత్వం అంటే రాము కూడా పార్టీ అని కాకుండా ఒక తమ్మునిగా చెప్తున్నా అట్లా అందరూ కూడా ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి సాధ్యమైనంతవరకు చేయగలం మా అక్కలు అడిగిన ఏమడుగుతున్నారు బస్ ఫ్రీ గాని మాకు ఇక్కడ బస్ ఆపట్లేదు అని అడుగుతున్నారు మగవాళ్ళు ఏముంది ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా బైక్ ఉంటుంది లేదంటే కారు ఉంటుంది ఏదో విధంగా వెళ్ళిపోతున్నారు మరి టైం కు బస్సులు అక్కడ నిలబడాలి బస్సులు ఆపట్లేదు అనేది కూడా ఒకటి మీకు చెప్పిండు తప్పకుండా అక్కడ బస్ బస్ స్టాప్ అని ఒక బోర్డు పెట్టి ఏమైనా అడిగినావు కాబట్టి తప్పకుండా ఆర్టీసీ మరి ఎన్ని మాట్లాడి బోర్డు పెట్టిస్తా మరి ఇక్కడ ఉన్న కంపెనీ వాళ్ళతో కూడా చెప్పి చింటుకోడు చిన్న షెల్టర్ కూడా బస్ షెల్టర్ కూడా ఇప్పి కంపెనీ వాళ్ళతో మాట్లాడి మరి ఇది కూడా ఏదైనా మీకు అనిపిస్తే నాకు ఫోన్ చేసిన పగలే జగదీష్ కానీ గోపాల్ కానీ రాము కానీ ఎవరైనా కానీ ఏ టైప్ అయినా కానీ నాకు ఫోన్ చేస్తే నేను తప్పకుండా నా వంతు కృషిగా నా సహకారాన్ని మీకు అందిస్తానని తెలియజేసుకుంటూ ఈ విలేజ్ ఈ గ్రామం